ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel SamKrish Diaries. సాయిలీలలు Episode ఫోర్కి స్వాగతం. ఓం సాయిరామ్. వసంత అనే అమ్మాయి చదువుల్లో ఫస్ట్, గొప్ప సాయి భక్తురాలు. మా వీధి చివర వాళ్ళిల్లు. ఆ అక్కని చూస్తూ పెరిగాను నేను. గుణంలో, తెలివిలో అందరికన్నా మంచిగా నడుచుకునేది. తను ఎంసెట్ ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తోంది. అయితే వాళ్ళ ఇంట్లో అందరూ మంచి మంచి చదువులే చదువుతున్నారు. సిఏ, ఇంజనీరింగ్ ఇలా తన మేనత్త మేనమామ పిల్లలందరూ ఒక్కో రంగంలో బాగా చదువుకుంటున్నారు. వసంతక్కకి కూడా బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించి అందరి మన్ననలు పొందాలి అనుకునేది. ఇంతలో ఎంసెట్ రిజల్ట్స్ రానే వచ్చాయి. తీరా ఏమైందంటే వసంతక్క కనీసం క్వాలిఫై అవ్వలేదు. ఇలా జరిగిందేంటి అని చాలా బాధపడింది. వాళ్ళ వాళ్ళందరూ హేళన చేశారు. అయినా స్వామి తనకి వేరే దారి చూపిస్తారు అని ధైర్యంగా డిగ్రీలో జాయిన్ అయింది. డిగ్రీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్తో పాస్ అయింది. తర్వాత ఎంఎస్సిలో చేరింది. అక్కడ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి బీఈడీ చేసింది. తర్వాత డిఎస్సి కోచింగ్ తీసుకుని మంచి ర్యాంక్ సాధించి ప్రస్తుతం గవర్నమెంట్ స్కూల్లో ఎస్జిటి టీచర్గా పనిచేస్తోంది. అందుకు మనం దేనికి కృంగిపోకుండా స్వామి మీద భారం వేస్తే సాయి మన కోసం ఏదో ఒక దారి చూపిస్తారు. తనని హేళన చేసినందుకు అందరికన్నా మంచి పొజిషన్లో ఈ రోజున వసంతక్క నిలిచింది. అంటే మనల్ని ఎవరో ఏదో అన్నారని బాధపడిపోకుండా తను స్వామి మీద భారం వేసి ముందడుగు వేసింది. అలా అందరూ ఏదో ఒకటి అంటూ ఉంటారు. మన జీవితంలో మనల్ని ఏదో అనాలి అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కానీ మనం అవేమీ పట్టించుకోకుండా సాయి మన కోసం ఉన్నారు, సాయి నాకు వేరే దారి చూపిస్తారు అనుకుని ముందుకు సాగిపోతూ ఉంటే స్వామే మనకి అండదండగా ఉంటారు. జై సాయిరామ్. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మీ జీవితంలో జరిగిన సాయి లీలల్ని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సాయి నారాయణ నారాయణ, సాయి నారాయణ నారాయణ, సత్యనారాయణ నారాయణ, సత్యనారాయణ నారాయణ గానలోల ప్రభు నారాయణ గానలోల ప్రభు నారాయణ దీనపాల జయ నారాయణ దీనపాల జయ నారాయణ సాయి నారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ సాయి నారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ గానలోల ప్రభు నారాయణ గానలోల ప్రభు నారాయణ దీనపాల జయ నారాయణ ప్రభు దీనపాల జయ నారాయణ సాయి నారాయణ నారాయణ.